ManassakshiMahabharatam రచించిన వారు KashiKavi శతవధాని శేఖర విద్యావారధి డాక్టర్ పాలవర్తి శ్యామలానంద ప్రసాద్ గారు. మనం ఈరోజు మనస్సాక్షి మహాభారతంలో మనసు వెన్నలా ఉండాలి తెలుసుకుందాము. మహాభారతం గొప్ప ప్రబోధ కేంద్రం. దానిలో అన్ని రంగాల నిపుణులు ఉంటారు. ఎవరికి ఏది అవసరమో దానిని ప్రబోధించి రుగ్మతలను పోగొట్టడానికి మహాభారతం తలుపులు ఎప్పుడూ తెరిచి ఉంటాయి. ఉదంకుడనే శిష్యుడు గురుపత్ని కోరిన కుండలాలు తేవడానికి పౌష్య మహారాజు దగ్గరికి వెళ్ళాడు. ఆయన అవి ఇచ్చి అతిథిని భోజనం చేసి వెళ్ళమన్నాడు. ఉదంకుడు భోజనం చేస్తూ ఉండగా అన్నములో వెంట్రుక వచ్చింది. అతను కోపంతో రాజును అంధుడివి కమ్మని శపించాడు. చిన్న తప్పుకే పెద్ద శాపం పెట్టిన ఉదంకునిపై కోపంతో రాజు సంతానహీనుడివి అవుతావు అని ప్రతిశాపం పెట్టాడు. ఇద్దరు శాపాలు ఉపసంహరించుకుందామని ఉదంకుడు అన్నప్పుడు పౌష్యుడు మనస్తత్వ శాస్త్ర విశ్లేషణగా తన అభిప్రాయాన్ని ఇలా చెప్పాడు. నిండు మనంబు నవ్య నవనీత సమానము పలుకదారుణ కండల శస్త్రతుల్యము జగన్నుత విప్రులయందు నిక్కమి రెండును రాజులందు విపరీతముగావున విప్రుడోపును పండత శాంతుడయ్య నరపాలుడు శాపము గ్రమ్మరింపగన్. విప్రుల మనసు వెన్నెలా ఉండి మాట పరుషంగా ఉంటే రాజుల మాట వెన్నెలా ఉండి మనసు పరుషంగా ఉంటుంది. అందువల్ల విప్రులు ఇచ్చిన శాపాన్ని వెనుకకు తీసుకోగలరు, కానీ రాజులకది సాధ్యం కాదన్నది పద్యభావము. మానవుల మనోభావాలు, ప్రవర్తన, వారి వంశం పారంపర్య రక్త కణాలు, పెరిగిన పరిసరాలు మానవ సంబంధాలను బట్టి ఏర్పడతాయని మనోవిజ్ఞాన శాస్త్రం ఇప్పుడు చెబుతున్న దానిని పౌష్యుని ద్వారా వ్యాసుడు ఏనాడో మనకు చెప్పాడు. మానవుని ప్రవర్తనకు ప్రధాన కేంద్రం మనస్సు. మానవులకు బంధానికైనా మోక్షానికైనా మనస్సే కారణం. మానవుడు ఏ పని చేయాలన్నా మనసులో సంకల్పం ఏర్పడాలి. అది వెలుపలికి కానీ లోపల కానీ వాక్కు రూపంలో వ్యక్తం కావాలి. చివరకు ఇంద్రియాల ద్వారా ఆచరణలోకి రావాలి. కనుక చేసే పని ఏదైనా మూడు దశలలో మనోవాక్కాయ రూపంలో సంపూర్ణతను పొందుతుంది. మనసును నియంత్రించగలిగితే మంచి పనులు చేయవచ్చు, చెడు పనులను మానవచ్చు. నేనింతే ఇట్లాగే చేస్తాని మొండిగా వాదించేవారి పద్ధతిలో పౌష్యుడు తాను గెలవడానికి, తన ప్రయోజనాన్ని నెరవేర్చుకోవడానికి చెప్పినట్లుగా ఉన్న మనసు రూపుదిద్దుకునే విధానాన్ని, దాని భేదాలను మానవులు తెలుసుకునే విధంగా శాశ్వత సందేశాన్ని ఇచ్చాడు. కరుడుగట్టిన మనసును మార్చడానికి ఎన్నో ఉపాయాలను భారతీయ సంస్కృతిలో మూలకర్తలైన మహర్షులు అన్వేషించారు. కొందరు ప్రభు శాసిస్తే భయంతో వింటారు, కొందరు స్నేహితుడు చెప్తే మైత్రితో వింటారు, కొందరు ప్రియమైన వారు లాలనగా చెప్తే వింటారు. మొత్తం మీద మానవజాతి మనోగతిలో మార్పు తెచ్చి మంచి దారిలో పెట్టడమే మహర్షుల ఉద్దేశం. కనుక వారు అన్ని విధాలా ప్రయత్నించారు.
ఉదంకోపాఖ్యత ప్రయోజనం కూడా ఇదే. స్వభావం మారదు అన్నప్పుడు ఇక చెప్పడం దేనికి? హితోపదేశాలు, సుభాషితాలు, సూక్తులు విని మారేవారు లేనప్పుడు వాటి ప్రయోజనం ఏమిటి అని సందేహం మనకు రావచ్చు. కానీ ఒక వ్యక్తి ప్రవర్తన అతని సహజ స్వభావమా లేక పరిస్థితులను బట్టి అలా ప్రవర్తించాడా అనేది స్పష్టంగా నిర్ణయించడం కష్టం. కనుక హితోపదేశం చేస్తూనే ఉండాలి. ఉదంకోపాఖ్యానం చదివిన వారిలో ఉదంకుని వంటి వారు చిన్న చిన్న వాటికి పెద్ద శాపాలు పెట్టే కోపం తెచ్చుకోకుండా ఉంటారు. పౌష్యుని వంటి వారు పరిపాలకులైనంత మాత్రాన అన్ని చోట్ల మెత్తగా మాట్లాడుతూ కఠినంగా విహరించవలసిన అవసరం లేదని, పట్టువిడుపులు ఉండాలని తెలుసుకుంటారు. ఉభయులలోనూ రజోగుణ తీవ్రత తగ్గి సత్వగుణం ప్రకాశిస్తుంది. ఎవరికైనా నిండు మనంబు నవ్యనవనీత సమానంగా ఉండాలని, అలా లేనివారు ఈ కథ చదివి మారాలని మహాభారత సందేశం.